Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు మనం గులాబ్ జాములు ఎలా పర్ఫెక్ట్గా చేయాలో చూద్దాము. జనరల్గా గులాబ్ జాములు అంటే పగిలిపోతాయి, రౌండ్గా రావన్న భయం ఉంటుంది. ఒకసారి నేను చేసినట్లు చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా. ఒకసారి నేను చేసినట్లు చేయండి, సూపర్గా వస్తాయి. నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ను తీసుకున్నాను. గులాబ్ జామ్ పౌడర్ను ఒక బౌల్లో కొలుచుకోవాలి. నాకు గులాబ్ జామ్ పౌడరు ఒక బౌలు అండ్ హాఫ్ వచ్చింది. దీనిని కాచి చల్లార్చిన పాలతో కలుపుకోవాలి. సగం వాటర్తో కలుపుకోవాలి. నాకు పాలు వాటర్ కలిపితే గ్లాస్ అండ్ హాఫ్ సరిపోయింది. ఈ పిండిని చపాతీ పిండిలా గట్టిగా కలపకూడదు, పిండిని లూజ్గా కలుపుకోవాలి. పిండి గట్టిగా కాకుండా లూజ్గా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. పిండి సాఫ్ట్గా ఉంటే క్రాక్స్ రాకుండా ఉంటాయి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. పిండిని మూత పెట్టి 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. మాకు పిండి ఒక బౌల్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి పంచదార 2 బౌళ్ళు తీసుకోవాలి. పంచదార ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్తో 2 బౌల్స్ అండ్ హాఫ్ వాటర్ వేసుకోవాలి. పంచదార పాకం రానవసరం లేదు, పంచదార కరిగితే సరిపోతుంది. యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. పంచదార పాకాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. పంచదార పాకం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఈలోపు మనం పిండి కలుపుకున్నాం కదా, దానిని మూత తీసి ఒకసారి చేత్తో కలుపుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకుని కొంచెం పిండి తీసుకుని రౌండ్గా రెండు చేతులతో గట్టిగా ప్రెస్ చేసి చేతితో రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి.
ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేసి చేయటం వల్ల గులాబ్ జాములు పగిలిపోవు. చూడండి, గులాబ్ జామ్ స్మూత్గా రౌండ్గా పగులు లేకుండా వచ్చింది కదా. ఇలాగే పిండి అంతటిని చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా చేసుకోవాలి. అన్ని ఉండలు ఒకేలాగా ఒకే రౌండ్గా ఉండాలి, అంటే ఒకే సైజులో ఉండాలి. ఇలా చేతులతో ప్రెస్ చేయటం వల్ల ఉండలు పగుళ్ళు రావు. ఈ పిండి అంతటిని బాల్స్లా చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో, పగుళ్ళు కూడా రాలేదు కదా. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా పిండిని వేసుకుని చూస్తే అది పైకి వస్తే ఆయిల్ పర్ఫెక్ట్గా వేడైనట్లు. అప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకుని మనం చేసుకున్న బాల్స్ని మెల్లిమెల్లిగా వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకోకూడదు, కొన్ని కొన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హైలో కానీ మీడియంలో కానీ పెట్టుకుని ఫ్రై చేయకూడదు. అలా ఫ్రై చేస్తే బాల్స్ తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకదు. అందుకని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉండల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించిన కలర్ వచ్చే వరకు వేయించుకుని అన్నీ ఒక బౌల్లో తీసుకోవాలి. మళ్ళా రెండవసారి ఇలా బాల్స్ని మెల్లిమెల్లిగా వేసుకుని అవి బాగా ఫ్రై అయ్యాక ఒక మళ్ళా బౌల్లో తీసుకోవాలి. ఇలా సిమ్లో వేయించుకోవడం వల్ల లోపల బాగా ఉడుకుతుంది. అన్ని ఉండలను ఒక బౌల్లో తీసుకుని ఒకసారి పాకంలో వేసుకుంటే బాగుంటుంది కనుక నేను అన్ని ఉండలను ఒక బౌల్లో తీసుకున్నాను.
పంచదార పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ గులాబ్ జాములు వేసుకోవాలి. పాకం అస్సలు వేడిగా ఉండకూడదు. పాకం వేడిగా ఉంటే గులాబ్ జాములు విడిపోతాయి. అందుకని పంచదార పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. పంచదార పాకంలో గులాబ్ జాములు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని 2 గంటలైనా నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూడండి, గులాబ్ జాములు ఎంత బాగా వచ్చినాయి కదా, అస్సలు పగుళ్ళే రాలేదు. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఒకసారి నేను చేసినట్లు చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.